రెండో రోజు మనం ఎండబెట్టడం, ఆరబెట్టడం. ఈరోజు బాగా ఎండ కాయడం జరిగింది. ఏ గింజ ఎత్తుకున్నా కూడా పటా అని సౌండ్ రావడం జరుగుతుంది. అది కొరికినప్పుడల్లా. ఇదే ఎండ రేపు కూడా కాస్తే మూడో రోజు అవుతుంది. మళ్ళీ మనం యాజ్ యూజువల్గా నిన్న ఏమైతే చేసామో ఉదయాన్నే పట్టలు పరిచేసి ఎండబెట్టి ఆరబెట్టడం, మళ్ళీ ఈవినింగ్ రాత్రి అయ్యేసరికి మళ్ళీ వాటి పట్టలు పరిచేయడం, గబక్కన వాన పడినా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మనం చేయడం జరుగుతూ ఉంది. The process ఈ విధంగానే మనం చేసుకోవాలి కంపల్సరీగా. 14% తేమ రావాలా, వచ్చేదాకా మనం వదిలిపెట్టేది లేదు, వాటిని ఎండబెట్టడమేను. దేవుడి దయ వల్ల ఎండ బాగా కాస్తుంది కాబట్టి బాగా ఎండడం. తొందరలోనే ఈ సీడు కోనారం 12 360 సీడు మనం వినియోగదారుల రైస్ వరి పండించే వాళ్ళకి మనం సీడ్ పర్పస్గా పంపించడం జరుగుతుంది ఇది. Thank you. రెండో రోజు మనం మళ్ళీ కప్పెట్టేయడం జరుగుతూ ఉంది. ఏ రోజుకి ఆ రోజు ఉదయం ఓపెన్ చేయడం, ఎండబెట్టడం, ఆరబెట్టడం, 14% తేమ తీసుకురావడం, మళ్ళీ రాత్రికి కప్పెట్టేయడం, ఇదే ప్రాసెస్. కోనారం 12 368 అని వరి రకం ఇది. శ్రీధర్ సిద్ధి గారు క్రియేట్ చేశారు. వంగల వెంకటరెడ్డి అన్న గారు సీడ్ మనకి పంపించడం జరిగింది. అది ఈ సీడ్ ఏమని చెప్పిన వాళ్ళు మనకి the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona సృష్టికర్త చెన్నమాధవ దామోదర్ రాజు గారు స్వయాన చెప్పడం జరిగింది మనకి ఈ సీడ్ వేయండి అని. చెప్పంగానే మనం వంగల వెంకటరెడ్డి అన్నగారి దగ్గరికి వెళ్ళి ఈ సీడ్ తీసుకొని వచ్చి సీడ్ వేయడం జరిగింది. ఇది ఈ రోజున మనం రైతు సోదర సోదరీమణులందరికీ ఈ సీడ్ అందిస్తున్నామన్న ప్రకృతి సహకరించబట్టే. ఇప్పుడు కానీ వర్షాలు పడితే మనం ఏం చేయలేం, ఇంకా వీటిని ఇంకా అక్కడికి ఆపేసుకోవడమేను. భగవంతుడి దయ వల్ల ఎండ రావడం, ఈరోజు కూడా బాగా ఎండ కాయడం జరిగింది. అది ఆ ప్రకృతి వ్యవసాయం ఎంత బాగా చేసినా ప్రకృతి సహకరించకపోతే మనం ఏమి చేయలేమని చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. ఇది ఆ విధంగా ఆ సీడ్ మనకు పంపించినటువంటి వంగల వెంకటరెడ్డి అన్న గారు, ఆ సీడ్ మనకు వేయమని చెప్పినటువంటి చెన్నమ్మ దామోదర్ రాజు గారు, ఆ వరి వంగడం క్రియేట్ చేసినటువంటి శ్రీధర్ సిద్ధి గారు అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నారు. రెండో రోజు ఎండబెట్టడం, ఆరబెట్టడం ప్రాసెస్ జరుగుతూ ఉంది. The process of paddy drying machine. తొందరలో ఆ మిషన్ కానీ వస్తే ఆ మిషన్ కూడా మనం ఈ విధంగా ఇక్కడి నుంచి మనం బయటపడిపోవడం జరుగుతుంది. ఆ మిషన్లోనే ఇంకా రాబోయే రోజులంతా లేటెస్ట్ టెక్నాలజీస్ కాబట్టి ఆ మిషన్లు యూజ్ చేస్తాం నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ నుంచి. ఈ విధంగా వానలకి ఎండలకి భయపడతా భయపడతా చేయడం జరుగుతూ ఉంది. అది ఏమి ఇబ్బంది లేదు. సీడ్ అనేది ఇంకా 14% టైం వచ్చిన తర్వాత వాటిని మనం పంపించడం జరుగుతుంది సీడ్ పర్పస్గా. కోనారం 12 368 CVR పద్ధతిలో వరి సాగు. ఓకే, thank you. రేపు మూడో రోజులో కలుద్దాం. Right, thank you. అందరికీ నమస్కారం. రెండో రోజు ధాన్యం ఎండబెట్టడం, ఆరబెట్టడం ప్రక్రియ చేయడం జరిగినది. బాగా బాగా మండే ఎండలు రావడం ఇది ఒక సంతోషకరమైన విషయం. అది ఇక రేపు మళ్ళీ మూడో రోజు ఎండబెట్టడం జరుగుతుంది. 14% తేమ వచ్చిన తర్వాతనే మనం వాటిని స్టోరేజ్ చేస్తుంది. ఇందులో ఏ మార్పు లేదు, అది 100% చెయ్యాలి, చేసి తీరాలి. ఇందులో రాజ్యపడాల్సిన అవసరం లేదు. దేవుడి దయ వల్ల ఎండ కాస్తుంది కాబట్టి నిన్న బాగా ఎండడం జరిగింది, ఈరోజు బాగా ఎండ, రేపు కూడా ఎండడం జరుగుతుంది. కుదిరితే ఎల్లుండి మనం స్టోరేజ్ చేసేయడం జరుగుతుంది. ఈ విధంగా కోనారం 12,368 సీడ్ కోసం ఎంతోమంది ఎదురు చూడడం జరుగుతూ ఉంది. నేను కూడా ఎదురు చూస్తూనే ఉన్నాను ఆ సీడ్ కోసం. అదే 14% తేమ వచ్చిన తర్వాతనే వాటిల్ని మనం స్టోరేజ్ చేస్తాం. అంతవరకు అవి ఎండతానే ఉంటాయి. ఉదయాల పూట ఎండబెట్టడం, మళ్ళీ రాత్రికి కప్పెట్టేయడం, ఇదే ప్రాసెస్. ఎన్ని రోజులైతే అన్ని రోజులు ఉదయం ఎండబెట్టడం, ఆరబెట్టడం, మళ్ళీ రాత్రికి కప్పెట్టేయడం, ఇదే ప్రాసెస్. గబక్కన వాన పడినా ఇబ్బంది పడకూడదు. Okay, thank you.
ఆ విత్తనాలు ఎండబెట్టే ప్రక్రియ నిన్న ఈరోజు 2 రోజులు పూర్తి కావడం జరిగింది. ఈ 2 రోజులు కూడా ఎండలు బ్రహ్మాండంగా కాసినాయి, బాగా రోడ్లు పగిలే ఎండల్లాగా అనిపించినాయి. ఇవన్నీ విత్తనాలు వాటికి మించిపోయినాయి.
ఎండాకాలం వడదెబ్బ పెట్టకూడదు అట్లా ఆ విధంగా.
ఆ మే నెల రోహిణి కార్తీక అన్న కాడ ఎక్కువ ఎండలు కాయడం జరిగింది. ఇవన్నీ కాడ విత్తనాలు ఎండబెట్టే శుభసూచకం.
ఇదంతా మనకు శుభసూచకం, ఇదంతా మన శుభసూచకం.
విత్తనాలు ఎండేదానికి కూడా చాలా బ్రహ్మాండంగా రావడం జరిగింది. Okay, thank you.
అందరికీ నమస్కారం. మేము ఊరు కోసం స్టార్ట్ చేసిన కాంచి బాగా ఎండ కాయడం జరుగుతూ ఉంది. ఇది మాకే కాదు, రైతులందరికీ మంచి శుభమే జరుగుతుంది. కానీ మేము సీడు ఎండబెట్టాలనుకున్నాం పెద్ద అబ్బాయి. ఖచ్చితంగా నిన్న ఇలా భయంకరమైన ఎండ కాసింది. ఇప్పుడు 5 అవుతున్నాయి కానీ భయంకరంగా ఎండ కాస్తూనే ఉంది. రేపు కూడా ఇదే ఎండ కాస్తే ఎల్లుండి చూసి మేము బోట్లు స్టోరేజ్ చేయడం జరుగుతూ ఉంది.
యా, స్టోరేజ్ చేయడం జరుగుతుంది. One of the happy moment.
ప్రకృతి సేద్యం చేసేటప్పుడు ప్రకృతి సహకరించడం అనేది ఒక చిన్న సంతోషకరంగా పంచి డైలాగ్గా చెప్తున్నాను. నారేతలప్పుడు చిరుచినుకులు, ఈ వరి కోతలప్పుడు రోడ్లు పగిలే బగబగ ఎండలు, ఈ రెండు కాడ రైతు వారీగా చాలా ఆనందకరమైన విషయాలు.
బగబగ ప్రతి ఒక్కరికి రైతులకి ఎట్లాగా ప్రకృతి సహకరిస్తే రైతులు ఎంతో సంతోషపడతారు, బాగుపడతారు.
అంటే మనం ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు పంచభూతాలు కూడా సహకరిస్తాయి అనేది మనకు నిదర్శనం. ఇది 2022-23 సంవత్సర ప్రాంతంలో భయంకరమైన వడగా తుఫాను, పైర్లన్నీ పడిపోయినాయి. The pride of Telugu Indian rice RNR 15048 పడల. అంటే సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ ఒక గొప్పతనం. పంచభూతాలు అంటే భూమి, గాలి, నిప్పు, నీరు, ఆకాశం. వాటిల్లో భూమి అంటే మట్టి, నీరు, ఈ రెండు ఎలిమెంట్స్ తీసుకోవడం జరిగింది. అవి పంచభూతాలు కూడా సహకరిస్తున్నాయి మనకు అది. Okay, thank you.